హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూశారు కదా నేను తమ్నైల్, గంగోత్రి నుండి రామేశ్వరంకి సాష్టాంగ నమస్కారాలు చేస్తూ వెళ్తున్నాడు ఈయన. చూస్తే అక్కడ గంగోత్రి సే రామేశ్వరం అని రాస్తుంది. మేము ఇక్కడ ఇది మా ఊర్లో అండి, మా ఊర్లో బైపాస్ మీద చూసాము. వెళ్తుంటే అడిగాము ఆపి ఎక్కడికి అని అడిగితే ఇలా చెప్పారు, ఉత్తరాఖండ్ నుంచి వస్తున్నారంట అండి వీళ్ళు. లాస్ట్ ఇయర్ ఏప్రిల్ పద్నాలుగో తేదీ స్టార్ట్ చేశారంట అండి వీళ్ళ యాత్ర. ఇక్కడ నుంచి అక్కడికి సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం వీళ్ళు ఇలా సాష్టాంగ నమస్కారాలు చేస్తూ రోడ్డు పొడవునా వెళ్తున్నారండి. దాదాపు గంగోత్రి నుంచి రామేశ్వరంకి, తమిళనాడులో రామేశ్వరం ఉండేది మూడు వేల పైన కిలోమీటర్లు ఉంటుందండి. వీళ్ళు దాదాపుగా ఇప్పటికీ రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు వచ్చింటారేమో దగ్గర దగ్గర. ఇంకో ఏడు వందల కిలోమీటర్లు ఉంటే తమిళనాడుకి చేరుకునేస్తారు రామేశ్వరంకి. వీళ్ళ తీర్థయాత్ర అంతా బాగా జరగాలని కోరుకుందాము. ఇలాంటి వాళ్ళు మా ఊరి మీదుగా వెళ్ళడం, దాన్ని మేము చూడడం ఎంతో సంతోషంగా ఉందండి. ఇలా సనాతన ధర్మాన్ని కాపాడాలి అందరూ. మన హిందూ సనాతన ధర్మాన్ని కాపాడితే మనం అంతా బాగుంటాము. వీళ్ళు చూడండి, వాళ్ళ సైకిల్ మీద ఒక ఆయన ఉన్నారు కదా, ఆయన ముందు పొర్లు దండాలు పెడుతూ వెళ్తున్న ఆయనకి సహాయం చేస్తూ ఉంటాడంట ఈయన. చూడండి, వాళ్ళు అలా ఆయన ఒక చాప లాంటిది పరుచుకొని దాని మీద సాష్టాంగ నమస్కారం చేస్తూ చేతిలో ఒక రాయి పెట్టుకొని ముందర పెడుతున్నాడు. ఆ రాయి ఎక్కడ పడుతుందో అక్కడ నుంచి నెక్స్ట్ నమస్కారం స్టార్ట్ చేస్తారు. ఈ సమాచారాన్ని మరింత మందికి షేర్ చేయండి. Please like and subscribe. Thank you.